హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో బిర్యానీ అండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. సో ఎప్పుడు చికెన్ మటన్ నాన్ వెజ్తో కాకుండా ఇలా టమాటోతో కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఎప్పుడైనా నాన్ వెజ్ తినకుండా లేకపోతే నాన్ వెజ్ తినకుండా వెజ్ తినే వాళ్ళైతే ఇది కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సో ఇలా సండేస్ కానీ ఇలా ఎప్పుడైనా వీకెండ్ టైంలో ఇలా స్పెషల్గా చేసుకుంటే సో చాలా అంటే స్పెషల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ త్రీ కప్స్ వరకు అంటే రైస్ కుక్కర్ కప్తో అయితే త్రీ కప్స్ అండి. అదే పెద్ద గ్లాస్ చూసుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే రైస్ నానబెట్టుకున్నాను కడిగేసి. సో అలానే ఆనియన్స్ కూడా ఇలా ఒక త్రీ ఆనియన్స్ అయితే పొడుగ్గా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ అయితే రైస్ వండుకోవాలండి. సో అంటే మనం త్రీ కప్స్ తీసుకున్నాను చెప్పాను కదా, త్రీ అయితే eight eight to nine cups వరకు అయితే వాటర్ పోసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే మసాలా దినుసులు స్పైసెస్ ఏది ఉంటే అవన్నీ వేసుకోండి. అలానే సాల్ట్ అయితే కొంచెం చూసే వేసుకోండి, ఎక్కువనే పడుతుందండి. అలానే ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ లెమన్ అయితే పిండుకొని వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. సో రైస్ వేసుకొని మనం ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎక్కువ కంప్లీట్గా అయితే కుక్ చేసుకోవద్దండి. సో ఒకసారి కలిపేసి సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకోండి. సో ఇలా చూసుకున్న తర్వాత మనం రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. సో చూడండి ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ రైస్ ఒక మెతుకు తీసి చూపిస్తున్నాను. ఇలా కుక్ అయిపోతే చాలండి మనకు. సో అంటే నేను ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలంటే బిర్యానీ రైస్ బాగా బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చండి. సో ఈ విధంగా అయినా మనం తీసేసి ఒక గిన్నెలో వేసుకోవచ్చు, లేకపోతే అదే గిన్నెలో గంజి వంపేస్తేనైనా గంజి వంపేసి మూత అయితే పెట్టొద్దండి. వేరే గిన్నెలో మనం రైస్ తీసుకున్నా కూడా దాని మీద మూత పెట్టొద్దు, మళ్ళీ మూత పెట్టేసి ఆవిరికి మొత్తం అన్నం అంటే బాయిల్ అయిపోతుంది. సో కాబట్టి మూత పెట్టకుండా అలా వదిలేయాలి. తర్వాత అయితే ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకుని అందులో ఒక two three tablespoon oil వేసుకుని అయితే ఫస్ట్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో మనం ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ ఆనియన్ తీసేయాలి, హాఫ్ అయితే అందులోనే ఉంచుకోవాలండి. సో తర్వాత అయితే ఒక త్రీ టమాటోస్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను, ఒక టూ అయితే అలా డైరెక్ట్ వేసుకుంటానండి. అందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుంటే బాగుంటుంది. సో అవన్నీ వేసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి అయితే మళ్ళీ ఇంకా కొన్ని స్పైసెస్ వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు అలానే ఒక టూ పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో పేస్ట్ వేసుకోవాలి. సో ఇలా వేసుకొని అయితే కొంచెం పచ్చి స్మెల్ పోయేదాకా వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి టమాటోస్ కూడా వేసుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకున్న కొన్ని టమాటోస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి టూ తీసుకున్నాను. మిక్సీ చేసుకునే మాత్రం త్రీ టమాటోస్ తీసుకున్నానండి నేను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇలా కాస్త ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గ సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ అంటే మీ స్పైస్ని బట్టి కొంచెం కారం అనేది చూసి ఎక్కువ తక్కువ వేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా. సో ఇలా వేసుకుని అయితే అన్నీ కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ గింటే ఏమైనా సరిపోతే చూసి వేసుకోండి. సో ఇప్పుడు ఇందులోకి అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలండి. సో ఇలా వేసుకుని కూడా ఒకసారి సిమ్లో పెట్టుకోండి పెరుగు వేసుకునేటప్పుడు. సో ఇలా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి.
సో ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. సో ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలి మనం. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే సన్నగా కట్ చేసుకున్న ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి, తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని ఫస్ట్ ఒక లేయర్గా అయితే రైస్ వేసుకోవాలి. సో రైస్ ఈ విధంగా వేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఒకటే లేయర్గా వేసుకోవచ్చు, లేకపోతే రెండు లేయర్గా అయినా వేసుకోవచ్చు అండి, ఇలా అది మీ ఇష్టం. సో మళ్ళీ దానిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొత్తిమీర పుదీనా, అలానే కొంచెం ఇక్కడ నేనైతే కాజు కూడా ఫ్రై చేసుకున్నాను, అది వేస్తున్నాను. సో ఇలా వేసుకుని అయితే మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ దాని మీద ఆనియన్స్, అలానే కొత్తిమీర పుదీనా, అలానే జీడిపప్పు పెట్టుకొని తర్వాత కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి అయితే నెయ్యిలో అయితే కొంచెం పసుపు వేసుకొని దానిపైన వేసుకోండి. లేకపోతే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే పాలు వేసుకుని అయినా పోసుకోవచ్చు అండి, అది కూడా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇలా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు దమ్ చేసుకుంటే మనకు టమాటో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవడం అంతే. సో దీనికి కర్రీ అంటూ ఏమి ఉండ అవసరం లేదు, వితౌట్ కర్రీ మనం తినేయవచ్చు. ఇందులో ఉండే మసాలా కర్రీతోనే చాలా టేస్ట్ ఉంటుంది. సో ప్రత్యేకంగా కర్రీస్ అంటే చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇలా ఎప్పుడు చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. సో వీడియో చూసి నచ్చిన తర్వాత కంపల్సరీ లైక్ చేయండి. అలానే ఇంత కష్టపడి వీడియో పెడుతున్నాను, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో కంపల్సరీ లైక్ చేయండి. అలానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ అలా ఉన్నా కూడా కామెంట్లో అయితే పెట్టొచ్చు. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.